ఇగో మన రుబ్బు కోసమే ఈ క్లాత్ పరిసింది.
రుబ్బు కోసం అంటే వెనక రుబ్బు అనుకోతుంది రైలే.
ఆ.
హాయ్ అండి, welcome to our channel అండి. newspaper లో వచ్చిన ఈ రెసిపీని నేను మా పిన్ని ఇద్దరం కలిసి ట్రై చేసాము. ఎలా వచ్చాయి ఏంటి అని తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. దీనికోసమని మా పిన్ని కొంచెం బియ్య పిండిని తీసుకుంది. త్రీ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ రెసిపీ అండి. నేను మా పిన్ని ట్రయల్ కోసం కదా అని చెప్పి కొంచెం బియ్య పిండినే తీసుకున్నాము. ఈ పిండికి తగినట్లుగా కొంచెం వాము, సాల్ట్, ఇంకా నువ్వులు యాడ్ చేసుకున్నాము. నువ్వులు అనేది మన ఆప్షన్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. ఇంతకీ మేము ఏం చేస్తున్నామో చెప్పలేదు కదా, సకినాలండి. ఈ సకినాల పేరు వినడము ఇదే ఫస్ట్ టైము. మా సైడ్ అయితే వీటిని బియ్యపు సుప్పులు అంటారు. ఆడపిల్లకి పెళ్లి చేసినప్పుడు సారుగా పెడుతుంటారు వీటిని. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ వేసేసాక వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ సకినాలు అల్లుకోవడానికి వీలుగా పిండిని కలుపుకున్నాము. ఇంకా ఒక తడి క్లాత్ను కింద పరిచి దీనిపైన నేను మా పిన్ని సకినాలు అల్లడం అయితే స్టార్ట్ చేసాము. మా ఇద్దరికి ఇవి అల్లడం రాదు, ఏదో కొంచెం ట్రై చేసాము. వీటి షేప్ అయితే అమీబా లాగా ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో వచ్చాయి. ఈ తడి క్లాత్ పైన కాసేపు ఆరబెట్టేసాక నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నాము. చల్లారాక తింటే కరకరలాడుతూ టేస్ట్ అయితే బాగుంది. నెక్స్ట్ టైము ఎక్కువ పిండి ఎక్కువ నువ్వులు యాడ్ చేసుకొని చేసుకుందామా అనుకున్నాము. మరి ఎందుకు లేటు, ఈ సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.